చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మంత్రి peddireddy ramachandra reddy స్వగ్రామం ఎర్రాతివారిపల్లెలో భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ప్రచారం నిర్వహిస్తుండగా వారిని వైసీపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో బీసీవై పార్టీ నాయకులకు, వైసీపీ కార్యకర్తలకు మధ్య ఘర్షణ జరిగింది. వివాదం పెద్దదవడంతో బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ను సదుం పోలీస్ స్టేషన్కు పోలీసులు తరలించారు. పోలీస్ స్టేషన్ ముందే మళ్లీ రెండు పార్టీల నాయకులు ఘర్షణకు దిగారు. బీసీవై పార్టీ వాహనాలపై వైసీపీ కార్యకర్తలు రాళ్ల దాడికి దిగారు. పోలీస్ స్టేషన్ ముందే బీసీవై పార్టీ ప్రచార రథానికి నిప్పంటించారు. బీసీవైకి మద్దతుగా కూటమి నాయకులు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి రామచంద్ర యాదవ్కు సంఘీభావం తెలిపారు. వైసీపీ, బీసీవై పార్టీ కార్యకర్తల ఘర్షణతో, హింసతో పుంగనూరు నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ఎస్ఐ ఒకరున్నారు, ఏం చేయగలరు సార్? వాళ్ళు నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నారు. కొడతా అంటే కొడతా అంటే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తుంటారు.
స్టేషన్ స్టేషన్ ముందర ఉంటే కూడా బైకులు కొడతా ఉన్నారు. స్టేషన్ ముందర పెట్టుంటే కూడా. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు తెలియదే, అగ్గి పెడతాను చూడండి అమ్మా. తీమా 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 లైవ్ తీసుకున్నా.
<laughs>